నరదిష్టికి నల్లరాయన బద్దలవుతుంది అంటారు కదండి. చిన్నతనంలో బయటికి వెళ్ళి రాగానే అమ్మో అమ్మమ్మో ఖచ్చితంగా రాళ్ల ఉప్పు పెట్టి దిష్టి తీస్తారు కదా. అయితే అది చిన్నతనంలోనే కాదు, పెద్దయిన తర్వాత కూడా దిష్టి తగులుతుంది. అందంగా ఉన్న వాళ్ళకే దిష్టి తగులుతుందా అంటే అసలు కాదండి. కేవలం అందానికి సంబంధించింది కాదు దిష్టి అనేది. మనం ఎదుగుతున్నా, ఒకళ్ళకన్నా మనం ముందుకు వెళ్తున్నా, ఏదైనా వ్యాపారం చేసి దానిలో సక్సెస్ సాధించినా, బాగా చదువుకుంటున్నా, మన కుటుంబం సంతోషంగా ఉన్నా కూడా ఒకరి ఏడుపు అనేది మనకి తగులుతుందనమాట. మన గురించి పదే పదే చెడుగా ఆలోచించి ఆ నెగిటివ్ అనేది వ్యాపారంలో కానీ ఆరోగ్య విషయాల్లో కానీ మనకి ఎఫెక్ట్ అనేది కొడుతుంది. వాటి నుంచి ఎంతో కొంత మనం బయటపడాలి అంటే ఆడవాళ్ళ కోసం చెప్తున్నాను, తలస్నానం చేసేటప్పుడు రాళ్ల ఉప్పు ఒక గుప్పుడు నీళ్ళలో కలుపుకుని తలస్నానం చేయండి. ఎంతో కొంత మేలైతే జరుగుతుంది. తలకు పోసుకుని బయటికి వెళ్ళేటప్పుడు జుట్టు చివర మాడికి కొబ్బరి నూనె పెట్టుకుంటే కూడా చాలా మంచిది. అలాగే ఎడమకాలు అరికాలికి కాటుక బొట్టు పెట్టుకోండి.